Hi friends, welcome to our channel. Mahalakshmi CI త్రిలోక్ని పిలిచి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మేడం ఇంత అర్జెంటుగా రమ్మన్నారు, ఏదో మాట్లాడాలని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను సుమతిని జైల్లో పెట్టించడానికి ఒక అద్భుతమైన ప్లాన్ని మీకు చెప్పబోతున్నాను అని అడుగుతూ ఉంటుంది. ఇక కారులో నుంచి ఒక మ్యాప్ని తీసి చూపిస్తూ ఉంటుంది. అందులో ప్లాన్ అంతా ఉంటుంది. ఏంటి మేడం ఏదో రోడ్ మ్యాప్ తీశారు, ప్లాన్ చెప్తానని చెప్పి అని అడుగుతూ ఉంటాడు. ఇది రోడ్ మ్యాప్ కాదు, పెద్ద ప్లానే వేశాను సుమతిని ఇరికించడానికి అని చెప్పి చార్ట్ తీసి దాంట్లో మ్యాప్ అంతా చూపిస్తూ ఉంటుంది. రేపు నేను బెంగళూరుకి వెళ్తున్నాను, కార్లో బై రోడ్ వెళ్తాను. అక్కడికి సిటీ అవుట్స్కట్స్ దాటిన తర్వాత కొండ ప్రాంతాలు ఉన్నాయి, లోయలు ఉన్నాయి. కాబట్టి నేను ఎవరు చూడని చోట ఎవరు లేకుండా చూసి కార్ని అక్కడ ఆపుతాను. ఆపి ఎవరు లేకుండా చూసి కారుని లోయలోకి తోసేస్తాను. తర్వాత బ్లాస్ట్ అయిపోతుంది. అందులో నేను ఉన్నాను అని చెప్పి చనిపోయానని చెప్పి మీరు సుమతే చంపిందని కేసుని ఫైల్ చేయాలి. సుమతిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. ఇది ప్లాన్. నేను సుమతిని జైల్లో పెట్టే శిక్ష పడేదాకా కూడా నేను అజ్ఞాతంలోనే ఉంటాను అని చెప్పి ప్లాన్ని చెబుతూ ఉంటుంది. ఇక త్రిలోక్ అయితే చాలా మెచ్చుకుంటూ ఉంటాడు. వావ్ మేడం, చాలా బాగా ప్లాన్ వేశారు. కానీ నేను అరెస్ట్ చేస్తాను, సుమతే మిమ్మల్ని చంపించింది అని అనటానికి ప్రూఫ్ ఏంటి, ఆధారాలు ఏమీ లేవు కదా అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు లేవు, ఉన్నాయి అని చెప్పి తన ఫోన్లో రికార్డ్ చేసిన సుమతి వాయిస్ని వీడియో మొత్తాన్ని చూపిస్తూ ఉంటుంది. నన్ను సుమతి చంపేస్తానని వార్నింగ్ ఇచ్చింది కాబట్టి ఈ వార్నింగ్ని మీరు ఆధారంగా తీసుకొని తనే చంపించింది అని ప్రూవ్ చేయండి. అది ఇక మీ పనే. తను జైల్లో పెట్టాకే నేను వస్తాను బయటికి అని చెప్తూ ఉంటుంది. కానీ మీకు ఉరి శిక్ష వేయిస్తాను ఆ సుమతికి అని మాట ఇస్తూ ఉంటాడు. చంపేసినా పర్వాలేదు, అది పోతే అది ఇంకా బాగుంటుంది అని మహాలక్ష్మి చెబుతూ ఉంటుంది. సరే మేడం, అయితే మీ ఇష్టం, మీరు రేపు బెంగళూరుకి బయలుదేరగానే నాకు ఫోన్ చేయండి అని త్రిలోక్ చెప్తూ ఉంటాడు. అలాగే మీరు చాలా జాగ్రత్తగా డీల్ చేయండి, నేను రేపు బయలుదేరగానే మీకు ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక త్రిలోక్ వెళ్ళిపోతూ ఉంటాడు. మహాలక్ష్మి అనుకుంటుంది, ముందు ఇంటికి వెళ్ళి బెంగళూరుకి వెళ్తున్నానని కంపెనీ పని మీద ఇంట్లో అందరికీ కూడా చెప్పాలి అని ఇంటికి వెళ్ళిన తర్వాత హాల్లో అందరికీ మీటింగ్ పెడుతుంది మహాలక్ష్మి. అందరినీ పిలుస్తుంది. చలపతి అడుగుతూ ఉంటాడు, ఏంటి చెల్లాయి ఎందుకు పిలిచావు అందరినీ, మళ్ళీ ఏమైనా వ్రతం కానీ పార్టీ కానీ చేసుకుంటున్నావా ఏంటి? నీకు పెళ్లి రోజులు లేకపోతే ఇలా వ్రతంలో కూర్చోటాలు ఇవన్నీ నీకు అచ్చురావు చెల్లాయి, కాబట్టి అలాంటివన్నీ ఇక మానేసేయ్ అని చెబుతూ ఉంటాడు. సీత నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మికి కోపం వచ్చి, నువ్వు ఆపుతావా అన్నయ్య, నేను దానికోసం పిలవలేదు, నేను రేపు పని మీద కంపెనీ డీలింగ్ కుదిర్చడానికి బెంగళూరు వెళ్తున్నాను అని చెప్పడంతో, అవునా, అదేం డీల్ మాకు చెప్పలేదేంటి అని చెప్పి జన రామ్ అడుగుతూ ఉంటారు. అంటే మీకు అది అయిన తర్వాత సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాను, కానీ వాళ్ళే హైదరాబాద్ వస్తారనుకున్నాను ఆ విషయానికి, కానీ వాళ్ళు నన్నే బెంగళూరుకి రమ్మంటున్నారు కాబట్టి ఇక రేపు నేను బయలుదేరి అక్కడికి వెళ్తాను, నేను ఒక్కదాన్నే వెళ్తాను అని చెప్పటంతో సీత డౌట్ పడుతూ ఉంటుంది. ఇంత సడన్గా ఈ ప్రోగ్రామ్ ఏంటి, అయినా మీరు ఒక్కరే వెళ్ళటం ఏంటి అత్తయ్య, జన మామయ్యని కానీ రామ్ మామని కానీ తీసుకువెళ్ళొచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది. నీకెందుకు, నువ్వు ఈ కంపెనీ విషయాల్లో తలదూర్చొద్దు అని ఆల్రెడీ చెప్పాను కదా, అయినా అడిగావు కాబట్టి చెప్తున్నాను. వాళ్ళు కూడా నా కూడా వచ్చేస్తే ఇక్కడ కంపెనీ పనులు ఎవరు చూసుకుంటారు, ఆల్రెడీ టెండర్ వెయ్యాలి కాబట్టి వాళ్ళు ఇక్కడ ఉండి ఆ టెండర్ పనులు చూసుకుంటారు, నేను ఒక్కదాన్ని వెళ్ళొచ్చేస్తాను అని చెప్పడంతో ఫ్లైట్ టికెట్స్ అవి బుక్ చేసుకున్నావా అని జన అడుగుతూ ఉంటాడు. ఫ్లైట్లో కాదు నేను వెళ్ళేది, బై కార్ వెళ్తున్నాను. ఎందుకు, నేను అక్కడ మేనేజర్కి ఫోన్ చేసి చెప్పాను, ఆఫీస్ గెస్ట్ హౌస్లో రూమ్ బుక్ చేస్తాడు అని చెబుతూ ఉంటుంది. బై రోడ్ ఎందుకు, సేఫ్టీ కాదు కదా అని చెప్పి టీచర్ కూడా చెబుతూ ఉంటుంది. ఇవన్నీ మీకు అనవసరం కదా, నాకు నా సేఫ్టీ నేను చూసుకోగలను అని మహా చెబుతూ ఉంటుంది. అవును మహా, ఎందుకు ఫ్లైట్లో వెళ్ళొచ్చుగా అని జన కూడా అడుగుతూ ఉంటాడు. ఫ్లైట్లో వెళ్తే టైం సేవ్ అవుతుంది, కానీ వెళ్ళే దారిలో నాకు చిన్న చిన్న పనులు ఉన్నాయి కాబట్టి నేను అవి కూడా చూసుకొని వెళ్తాను జన, నాకు కార్ డ్రైవింగ్ బాగా వచ్చు కదా కాబట్టి పర్వాలేదు అని చెప్పడంతో అయినా సేఫ్టీ కాదు కదా అని సీత సుమతి చెప్తూ ఉంటారు. నా సేఫ్టీ నేను చూసుకోగలను, అయినా మీకేంటి అంత ఇంట్రెస్ట్ నా గురించి అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఇకప్పుడు సీత డౌట్ పడుతూనే ఉంటుంది. అత్తయ్య ఏమైనా ప్లాన్ చేస్తుందా ఏంటి, ఇంత సడన్గా బెంగళూరు ప్రోగ్రామ్ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇకప్పుడు మహా అంటుంది, సరే మీరు ఇక్కడ ఉండి ఈ టెండర్ విషయాలన్నీ చూసుకోండి, నేను వచ్చేలోపు అవి కంప్లీట్ అయ్యేలా చూడండి, నేను ఇక రేపొద్దునే వెళ్ళాలి కదా, అన్నీ సర్దుకోవాలి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. మహాలక్ష్మి అన్నీ ప్యాక్ చేసుకుంటూ ఉంటుంది. తెల్లారాక అందరూ రెడీగా ఉంటారు మహాకి సెండ్ ఆఫ్ ఇవ్వటానికి. మహా బ్యాగ్తో సహా కిందకి దిగి వస్తుంది. సరే జన, నేను వెళ్ళొస్తాను అని చెప్పడంతో మీరందరూ జాగ్రత్తగా ఉండండి అని అనటంతో ఈ సడన్ ప్రోగ్రాంలు ఏంటో అని అంటూ ఉంటుంది సీత. ఇక రామంటాడు, బిజినెస్ అంటే అంతే సీత, అలానే ఉంటాయి, నువ్వేమీ మాట్లాడకు అని చెప్తూ ఉంటాడు.
నేను వెళ్ళాను కదా అని మీరు అశ్రద్ధగా ఉండకండి, కంపెనీ విషయాలు సరిగ్గా చూసుకోండి అని హెచ్చరిస్తూ ఉంటుంది. అర్చన అయితే పెళ్ళైనప్పటి నుంచి నిన్ను వదిలి ఎప్పుడు లేను మహా, ఏదోలా ఉంది నువ్వు వెళ్తుంటే అని అనటంతో చలపతి నువ్వు కూడా వెళ్ళొచ్చుగా అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు సీత చూస్తూ ఉంటుంది, మహాలక్ష్మి వైపు డౌట్ పడుతూనే ఉంటుంది. కానీ మహా అంటుంది, నేను వెళ్ళేది ఏమైనా పేరెంట్ అనకా ఏంటి, నేను వెళ్ళేది ఆఫీస్ పని మీద, తనని ఎలా తీసుకువెళ్తాను అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు సరే బాయ్ అని వెళ్ళిపోతుండగా ఇంతకీ విద్యాదేవి గారు ఏరి అని అడుగుతూ ఉంటుంది. లోపల ఉన్న విద్యాదేవిని పిలుస్తూ ఉంటుంది. విద్యాదేవి గారు అని చెప్పి సీత ఆశ్చర్యపోతుంది. చూడండి, నాకు మీతో గొడవలు పడాలని లేదు, రాత్రి బాగా ఆలోచించాను, ఎప్పుడు చూసినా మన ఇద్దరి మధ్యన ఏదో ఒక గొడవ వస్తూనే ఉంది, ఇక మీదట అలా గొడవలు పడొద్దు. మీరు సీతకి డ్యాన్స్ నేర్పడానికి మొదటిగా ఇంటికి వచ్చారు, తర్వాత సీత మిమ్మల్ని బాగా నమ్మింది, సీత మాటలు పట్టించుకోకండి, ఇక నుంచి మీరు ఎప్పటికీ మా ఇంట్లోనే ఉండాలి అని చెప్తూ ఉంటుంది. ఇక సుమతి కూడా ఆశ్చర్యపోతూ ఉంటుంది మహాలక్ష్మి మాటలకు. తన మనసులో ఇలా అనుకుంటుంది, రేపు యాక్సిడెంట్ చేసిన తర్వాత నిన్ను ఇరికిచ్చబోతున్నాను కదా, అందరూ నా గురించి మంచిగా అనుకోవాలి, నీ గురించి చెడుగా అనుకోవాలి, అందుకనే ఇలా మాట్లాడుతున్నాను సుమతి అని అనుకుంటూ ఉంటుంది. సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్తుంది. ఇక తర్వాత బయలుదేరాక త్రిలోక్ ఫోన్ చేస్తాడు. ఏంటి మేడం మీరు బయలుదేరారా అని అడుగుతూ ఉంటాడు. బయలుదేరాను ఇప్పుడే, నేను ఇంకొక హాఫ్ అన్ అవర్లో అక్కడ ఎవరు లేని చోట లోయల దగ్గర కారు ఆపుతాను, అది లోయలోకి తోసేసి బ్లాస్ట్ చేస్తాను, మీకు అప్పుడు ఫోన్ చేస్తాను, మీరు ఒక అరగంట తర్వాత రంగంలోకి దిగండి అని చెబుతూ ఉంటుంది. ఇక సరే అని త్రిలోక్ ఫోన్ పెట్టేస్తాడు. ఈ డబ్బున్న వాళ్ళందరూ కూడా ఇంతే, ఏం ఆలోచిస్తారో అర్థం కాదు వాళ్ళకే. ఇంత పెద్ద ప్లాన్ వేయటం ఎందుకు, రిస్క్లో పడటం ఎందుకు, ఆ సుమతిని ఏదో ఒక చిన్న కేసు కింద అరెస్ట్ చేసి జైల్లో పెట్టేస్తే అయిపోతుంది కదా, ఏంటో ఏం ఆలోచిస్తుందో ఆ మేడం అని అనుకుంటూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి అనుకుంటుంది, ఎలాగైనా సుమతిని జైల్లో పెట్టించాలి, ఇక నా ప్లాన్ స్టార్ట్ అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. అక్కడ బ్రేకులు పడవు. మహాలక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది, ఇదేంటి బ్రేక్ పడట్లేదని చూస్తూ ఉంటుంది. అక్కడ రామ్ టెండర్ వేయటానికి జనాతో మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకైనా పిన్నికి ఒకసారి ఫోన్ చేసి చెబుదామా, ఈ టెండర్ వేసేయొచ్చా లేదా అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ అప్పుడే మహాలక్ష్మి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయటంతో ఫోన్ కలవదు, స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. ఇదేంటి మహాలక్ష్మి ఫోను స్విచ్ ఆఫ్ అని ఎందుకు వస్తుంది? సిగ్నల్స్ లేకపోతే not reachable అని కదా రావాల్సింది అని కంగారు పడుతూ ఉంటారు రామ్, జన కూడా. మహాలక్ష్మి అయితే కావాలని స్విచ్ ఆఫ్ చేసిందేమో అని సీత అంటూ ఉంటుంది. మహా అలా ఎందుకు చేస్తుంది? ఎప్పుడు చూసినా నువ్వు డౌట్ పడుతూనే ఉంటావు. అసలు మహా బెంగళూరు వెళ్ళటమే నీకు ఇష్టం లేదు కదా, నువ్వు వెళ్దామనుకున్నావా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు సుమతికి సీతకి డౌట్ వస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి ప్లాన్ రివర్స్ అవుతుందా లేకపోతే సుమతిని ఇరికిచ్చనుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.